క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుని ఆలోచనలను కలిగి ఉండండి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనము. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. గెరార్లో కరువు సమయంలో ఇస్సాకు కథను పరిశీలిద్దాము. అతని చుట్టూ ఉన్న అందరిలాగా ఐగుప్తు పారిపోకుండా అతను ఉన్న చోటే ఉండమని దేవుడు ఆదేశించినప్పుడు ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతుల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. ఆదికాండము 26వ అధ్యాయము 12 నుండి 14 వచనాలు. ఇస్సాకు వర్ధిల్లాడు, అభివృద్ధి సాధించాడు మరియు కరువు సమయంలో చాలా గొప్పవాడు. అతను దేవుని సూచనలను అనుసరించాడు. అతని నేత్రాలు చూసేదానికి దేవుడు చూస్తున్న దానికి చాలా భిన్నంగా ఉంది. కానీ అతను దేవుడు చెప్పిందే చేయుటకు పూనుకున్నాడు. దేవుడు ఒక ఆత్మ. అతను మనము ఆలోచించే విధానానికి భిన్నంగా ఆలోచిస్తాడు. మనిషిని దేవునితో పోల్చవద్దు. మనుషుల ఆలోచనలను, జ్ఞానాన్ని దేవుని ఆలోచనలతో, జ్ఞానముతో పోల్చకూడదు. ఇస్సాకుతో మనకు ఏదైనా మేలు జరగడం కోసము పొడి ప్రదేశంలో ఉండటము సాధ్యము కాదు. వాస్తవానికి ఇది అన్ని అసమానతలకు విరుద్ధంగా ఉంది. కానీ అతను దేవుని ప్రణాళికలకు కట్టుబడి ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే తనకు అసాధ్యమైన వాటిని చూస్తాడు మరియు ఎడార్లలో నదులను తయారు చేయగలడు. దేవుడు మనుషులలా ఆలోచించడని ఈరోజు మన ప్రారంభ లేఖన భాగంలో స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుడు భిన్నంగా ఆలోచిస్తాడు. ఆయన మాట లేదా సూచనలు మనకు సహజంగా అర్థం కాకపోవచ్చు. అతను సహజ రంగానికి సంబంధం కలిగి ఉండడు. ప్రధానంగా దేవుడు తన వాక్యం ద్వారా లేదా దేవుని మనిషి ద్వారా ఇచ్చే సూచనలు మన మనసుకు నచ్చకపోవచ్చు.
నా ప్రియమైన స్నేహితులారా, బహుశా మీరు ప్రతిదీ పొడిగా అనిపించే ప్రదేశంలో మీకు మీరే ఉన్నారని తెలుసుకుంటే మీరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. మీరు ఇంకా అభివృద్ధి చెందగలరని లేదా మార్పును ప్రభావితం చేయగలరని మీరు తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉదాహరణకు, మీ దేశంలోని పరిస్థితి గురించి దేవుడు 1 తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1-2 వచనాల్లో ఇలా చెప్పాడు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యోచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. మనుషుల వల్ల కలిగే ఈ దుష్ట సంక్షోభాలకు దేవుడు పరిష్కారం ఇచ్చాడు. ప్రార్థన పరిష్కారం, వేరొక మార్గం కాదు. ఇది ఒక రకమైన మనస్తత్వం. మీరు ప్రతిరోజు మరియు ఎల్లప్పుడూ దీనిని కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుని ఆలోచనలను కలిగి ఉండే కృప, ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.